హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అమర్ గార్డెన్లో ఉంటే నిర్మలమ్మ, సదాశివం, బాగి అందరూ కూర్చొని అమర్తో మాట్లాడుతూ ఉంటారు. అనామిక దూరంగా నిలబడి ఉంటే అనామిక పక్కనే గుప్తా గారు ఉంటారు. అప్పుడే వినోద్ గార్డెన్లోకి వచ్చి, అమ్మ, నాన్న, అన్నయ్య, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అనడంతో, దేని గురించి నాన్న అని నిర్మలమ్మ అంటుంది. నా పెళ్లి గురించి అని వినోద్ అనడంతో, ఈ మాట గురించి నువ్వు ఎప్పుడెప్పుడు మాట్లాడతావా అని మేము కూడా ఎదురు చూస్తున్నాం అని నిర్మలమ్మ అంటుంది. మనోహరి ఇదంతా బాల్కనీలో నుండి చూస్తూ చాలా సంతోషంగా వింటూ ఉంటుంది. నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించాను అని వినోద్ చెప్పగానే, చిత్రనా అని అమర్ అనగానే నిర్మలమ్మ, సదాశివం, బాగి అందరూ షాకింగ్గా వింటూ ఉంటారు. చిత్ర ఆల్రెడీ ఒక చోట స్కూటీ ఆపుకొని వినోద్ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక సదాశివం, నువ్వు నిజంగానే చిత్రని ప్రేమించావా వినోద్ అని అడగటంతో, అవును నాన్న, నేను నిజంగానే చిత్రని ప్రేమించాను, పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాను అని వినోద్ చెప్పగానే అందరూ మరింత షాకింగ్గా లేచి నిలబడి మరీ వింటూ ఉంటారు. అమర్ ఎందుకో ఇక్కడ కొంచెం కోపంగా ఉంటాడు. మీరందరూ ఒప్పుకుంటే మీ ఆశీర్వాదంతో చిత్రని పెళ్లి చేసుకుంటాను. మీరు ఒప్పుకోలేదనుకో నా కుటుంబం పెళ్లికి రాలేదని చెప్పి నేను చిత్ర మెల్లో తాళి కట్టేస్తాను అని వినోద్ తన నిర్ణయాన్ని ఖరాఖండిగా చెప్పటంతో అమర్ కొంచెం కోపంగా వింటూ ఉంటే నిర్మలమ్మ, బాగి, సదాశివం, అనామిక షాకింగ్గా వింటూ ఉంటారు. మనోహరి మాత్రం చాలా చాలా నవ్వుకుంటూ ఉంటుంది. చిత్ర కూడా ఇంకోవైపు చాలా సంతోషంగా ఉంటుంది. మరి అమర్ అంగీకరిస్తాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.